Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని యాభై రెండో భాగం. ఇంతలో రిషి ఆ రూమ్కి అటాచ్గా ఉన్న జిమ్ రూమ్ నుంచి బయటికి వచ్చి వసుధారని చూస్తూ చెమట తుడుచుకుంటూ, ఏంటి వసు అని అడిగాడు. ఈ రూమ్కి అటాచ్ రూమ్ కూడా ఉందా అంటూ వసుధార ఆశ్చర్యపోతే రిషి నవ్వుతూ, నా రూమ్కి మాత్రమే ఉంది, నేను ప్రత్యేకంగా జిమ్ ఏర్పాటు చేసుకున్నాను, అది అలానే ఉండిపోయింది. నేను వస్తున్నానని మొత్తం క్లీన్ చేశారు కదా, సో ఎలా ఉందో చూద్దామని అలా వెళ్ళి వర్కౌట్స్ చేసి వచ్చా చేసి ఇలా వచ్చాను అని చిరునవ్వుతో అన్నాడు. ఓ ఓకే, ఇదిగో కాఫీ అంటూ వసుధార రిషి చేతిలో కాఫీ పెట్టి వర్షిత్ పక్కన కూర్చొని లేపబోతే, లేపకు వసు, వాడిని నిద్రపోనివ్వు అని వసుధార పక్కన కూర్చొని, నీ కాఫీ ఏది అని అడిగాడు. నేను కిందకి వెళ్ళి తాగుతానులే రిషి, నువ్వు తాగు అని అంటే రిషి ఒప్పుకోకుండా ఇద్దరం షేర్ చేసుకుందాం అంటూ రిషి ఒక సిప్ చేసి తన పెదవులు తాగిన వైపే వసుధార నోటి దగ్గర పెట్టి తాగు అని అల్లరిగా అన్నాడు. రిషి అంటూ వసుధార చిరుకోపంగా చూస్తే, తాగు వసు, నైట్ ఎలానూ మిస్ అయ్యాం, కనీసం ఇదైనా షేర్ చేసుకోకపోతే ఎలా చెప్పు అని క్యూట్గా మొహం పెట్టగానే వసుధార కరిగిపోయి రిషి పెదవులు అంటిన చోటే తన పెదవులు కూడా నిలిపి కాఫీ సిప్ చేయగానే ఇద్దరి పెదవులు కలిసినట్టు ఫీల్ అయిన రిషి తన పెదవులు తడుపుకుంటూ టేస్ట్ సూపర్గా ఉంది అని కన్ను కొట్టి అన్నాడు. వసుధార రిషి ఎందుకు అలా అన్నాడో అర్థం చేసుకుని సిగ్గుపడుతూ, చీపో రిషి, నీకు అసలు సిగ్గు లేకుండా పోయింది అంటూ రిషి భుజం మీద కొట్టి అక్కడి నుంచి వెళ్ళాలి అనుకుంటే తన చేతిని పట్టుకొని ఆపేసి, స్టార్ట్ చేసిన వర్క్ కంప్లీట్ చేయకుండా వదిలే అలవాటు నాకు అస్సలు లేదు వసు అని వసుధారాని తన ఒడిలో ఒడిలోకి లాగి ఇద్దరు కాఫీ షేర్ చేసుకున్నాక ఆ కాఫీలోని ఇద్దరి పెదవుల ఎంగిల్ని కూడా షేర్ చేసుకుని నిద్ర లేచిన తర్వాత తీసుకోవలసిన బెడ్ కిస్ని ఫ్రెష్ అయ్యే ముందు తీసుకొని హుషారుగా, ఈ మాత్రం ఎనర్జీ ఇస్తే చాలు రెచ్చిపోను అంటూ రిషి అల్లరిగా చెప్పి వసుధారని సిగ్గుపడేలా చేసి బయటికి పరిగెత్తేలా చేశాక నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళేలోపు డాడా అంటూ లేచాడు వర్షిత్. వర్షిత్ లేవటమే రిషి వర్షిత్ని కూడా తీసుకువెళ్ళి వాడికి బ్రష్ చేశాక తను కూడా ఫ్రెష్ అయ్యి ఇద్దరు రెడీ అయ్యేసరికి వసుధార కింద పని మొత్తం చూసుకొని పైకి వచ్చింది. తను వచ్చేసరికి ఇద్దరూ రెడీ అయి ఉండటం చూసి, అరే రెడీ కూడా అయిపోయారా అని అడిగింది చిన్న చిరునవ్వుతో.
హా మమ్మీ, డాడా రెడీ చేశాడు నన్ను అని వర్షిత్ హుషారుగా అంటుంటే వసుధార నవ్వుతూ రిషి దగ్గరికి వచ్చి టై సెట్ చేసుకుంటున్న రిషి టైని తన చేతుల్లోకి తీసుకొని ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలా అని బెంగగా అడిగింది. తప్పదు కదా వసు, మాట ఇచ్చాక తప్పుతామా? ఆల్రెడీ అనౌన్స్మెంట్ కూడా అయిపోయింది. ఇక ఈ రోజు నుంచి బాధ్యతలు తీసుకోవటమే తప్పదు. నేను సాయంత్రం త్వరగా రావటానికి ట్రై చేస్తాను అని తన చంప మీద చేయి పెట్టి చెప్పాడు. అంటూ వసుధార డల్ అయిపోగానే రిషి తనని అలా చూడలేనట్టు, నువ్వు అలా ఉండకు వసు, నాకు నచ్చదు. నన్ను నవ్వుతూ పంపిస్తేనే కదా నేను హ్యాపీగా ఉండేది. అండ్ వన్ మోర్ థింగ్, ఈ ఇంట్లో మనుషుల్ని మార్చాల్సిన బాధ్యత నీదే. మనిషికి డబ్బు పరువు కాదు ముఖ్యం, మానవత్వం, మనసు అనేది తెలిసేలా చేయి. నాకు తెలీదు ఇది నీకు ఈజీ అయిన నాకు తెలుసు ఇది నీకు ఈజీ అయిన పని అని, ఖచ్చితంగా చేయగలవని. అందుకే నీకు ఈ బాధ్యత అప్పగిస్తున్నాను. నా ఫ్యామిలీ కూడా అందరిలా సంతోషంగా ఉండటం నేను చూడాలి వసు, చూపిస్తావు కదా అని అడిగాడు. తప్పకుండా రిషి, నువ్వు అడిగాక కాదంటానా అంటూ తల ఊపటంతో రిషి ఎంతో సంతోషంగా వసుధార నుదుటి మీద ముద్దు పెట్టాడు. ఇంతలో వర్షిత్ నడుం మీద చేతులు పెట్టుకొని, నన్ను మర్చిపోయారు మీరు మీరు మీరిద్దరు అని అన్నాడు బుంగమూతి పెట్టుకొని. అరే కన్నా, నిన్ను మర్చిపోతామా అంటూ రిషి చిరునవ్వుతో వర్షిత్ని ఎత్తుకొని ముద్దు చేసి, వీడిని కూడా ప్లే స్కూల్లో వేసేయాలి వసు, ఇంట్లో ఉండి ఏం చేస్తాడు అని అంటే వసుధార వద్దని ఒక ఆరు నెలలు వాడిని ఇంట్లోనే ఉండనివ్వమని చెప్పింది. ఎందుకో అర్థం కాని రిషి కారణం అడగకుండానే ఓకే చేసి, నీ ఇష్టం కానీ జాగ్రత్త, ముఖ్యంగా మా అత్త మావయ్యలతో ఎక్కువగా మాట్లాడకు, మేఘనని అస్సలు పట్టించుకోకు. ఇక ప్రయూష, ప్రమోద్, రాఖీ మాట్లాడితే మాట్లాడు అంతే, మిగిలిన వాళ్ళతో మనకి అనవసరం అని సీరియస్గా అన్నాడు. సరే సరే పద అయితే అని రిషిని తీసుకొని బయటికి వచ్చేసరికి జై, అంజలి, ధర్మేంద్ర గారు ముగ్గురు ఆ ఫ్లోర్ లెఫ్ట్ సైడ్ ఉన్న బాల్కనీలో నిలబడి మాట్లాడుకుంటూ ఉండటం చూసి వసుధార వాళ్ళని కూడా తీసుకువెళ్ళమని తీసుకువస్తానని వెళ్ళింది. రిషి వర్షిత్ని తీసుకువెళ్ తీసుకొని కిందకు వెళ్ళేసరికి అందరూ హాల్లోనే ఉండటం చూసి అది కూడా ఎందుకో అర్థం చేసుకొని కూడా సైలెంట్గా వర్షిత్తో మాట్లాడుకుంటూ సింగిల్ సోఫాలో కూర్చున్నాడు. ఇక వసుధార అందరినీ పిలుచుకొని కిందకు వచ్చేసరికి అందరూ రెడీగా ఉండటంతో పదండి ఒకేసారి టిఫిన్ చేద్దాం, ఎప్పుడో ఒకసారి ఉంటుంది కదా కుటుంబం మొత్తం తినడానికి టైం టైం కుదరదు, ఎప్పుడో కానీ ఒకేసారి కుటుంబం మొత్తం తినటానికి కుదరదు, ఇలాంటి మెమొరబుల్ మూమెంట్స్ని మిస్ చేసుకోకూడదు అని ఆర్డర్ వేసినట్టే చెప్పి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేలా చేసి అందరూ కూర్చున్నాక తనే స్వయంగా వడ్డిస్తూ ఉంటే రిషి సీరియస్గా చూశాడు. కానీ వసుధార రిషిని గమనించుకోకపోవడం వలన తన పని తాను చేసుకుంటూ పోతుంది. అలా వసుధార మేఘన దగ్గరికి వచ్చేసరికి మేఘన వడ్డిస్తున్న వసుధారని పైకి పైనుంచి కింద వరకు ఒకసారి చూసి మనసులో ఏముంది నీలో, బావ మరీ చచ్చిపోతున్నాడు నీకోసం, అసలు నీకోసం ఇంత చేయాల్సిన అవసరం ఏంటి, పైగా నువ్వు కూడా ఏదో త్యాగాలు చేస్తున్నట్టు కలరింగ్ ఇవ్వటం ఒకటి, అందరికీ నువ్వేదో త్యాగమూర్తి అన్న ఫీలింగ్ వస్తు ఫీలింగ్ ఉంది, కానీ డబ్బున్న కానీ డబ్బున్న వాడిని వలలో వేసుకొని దక్కించుకుంటావని తెలియదు, కానీ నీ గురించి అందరికీ తెలిసేలా నేను చేస్తాను అని కసిగా అనుకుంటూ వసుధారని ఏదో ఒకటి చెయ్యాలి అనుకుని తనే ఎదురుగా ఉన్న సాంబారు వసుధార మీద పోయి వేయాలి అనుకుంది. కానీ ఆలోపే రిషి సీరియస్గా వసు ఇలారా అని పిలవటంతో మేఘన ఛ అంటూ ఛాన్స్ మిస్ అయ్యిందని అసహనంగా మొహం పెట్టింది. వసుధార అయోమయంగా రిషి దగ్గరికి వెళ్ళగానే రిషి వసుధార చేతిని పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టి వర్షిత్కి తినిపించు, అందరికీ వడ్డించటానికి పనివాళ్ళు ఉన్నారు అని బేస్ వాయిస్లో చెప్పగానే రిషి చాలా కోపంలో ఉన్నాడని అర్థం చేసుకున్న వసు మారు మాట్లాడకుండా వర్షిత్కి తినిపించి రిషి వైపు చూసేసరికి నువ్వు తిను అన్నట్టు సైగ చేయటంతో సరే అని తన ప్లేట్లో వడ్డించుకొని రిషికి కూడా తన రిషి కూడా తనతో పాటు తింటూ ఉంటాడు. అప్పటికే మిగిలిన వాళ్ళందరిది తినటం అయిపోవటంతో అందరూ హాల్లోకి వస్తే జై అంజలితో నేను కూడా ఈరోజు నుంచి బ్యాంక్కి వెళ్తాను అంజు, మీరు జాగ్రత్త అని తన భుజం మీద చేయి వేసి అన్నాడు. ఇక ధర్మేంద్ర గారు సూపర్ మార్కెట్కి వెళ్ళాలనుకున్నారు. కానీ ఆల్రెడీ రిషి సూపర్ మార్కెట్ కోసం ఒక మనిషిని మాట్లాడి పెట్టడంతో వసుధార వర్షిత్లను ఒంటరిగా వదిలి వెళ్ళలేక సైలెంట్ అయ్యారు.
ఇక రిషి టిఫిన్ చేసి హాల్లోకి రాగానే, ఏవండి ఈరోజు మీరు గ్రాండ్గా ఆఫీస్లో సీఈఓగా వెళ్ళబోతున్నారు, ఆల్ the best అని గాయత్రీదేవి గారు సంతోషంగా అన్నారు. Thank you అని రిషి ముభావంగా చెప్పి వసుధార వైపు తిరిగేసరికి మిగిలిన వాళ్ళందరూ కూడా ఆల్ the best చెప్తే వాళ్ళకి కూడా అదే విధంగా thank you చెప్పి వసుధారతో, జాగ్రత్త నువ్వు, వర్షిత్కి నీకు ఏ అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయటం మర్చిపోకు, సాయంత్రం త్వరగా వస్తాను అని చెప్తూ ఉంటే మధ్యలో మేఘన అడ్డుకుంటూ, నేను కూడా నీతో పాటు ఆఫీస్కి వస్తాను బావా, ఇంట్లో ఉండి ఏం చెయ్యాలి, ఇక నుంచి నేను కూడా ఆఫీస్కి వచ్చి వర్క్ నేర్చుకుంటాను, ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది కదా అని అంది. ఆ మాటకి రిషి సీరియస్గా మేఘన వైపు చూస్తూ, ఇన్ని రోజులు లేని బుద్ధి ఇప్పుడు వచ్చేసిందా? అయినా ఆఫీస్లో ఇప్పుడు నేను సీఈఓని కాబట్టి నా డెసిషన్ మీదే నీ జాబ్ ఆధారపడి ఉంటుంది. నువ్వు ఆఫీస్లో వర్క్ చెయ్యాలి అనుకుంటే యాజ్ ఏ ఎంప్లాయీగా చెయ్యాలి, కాదని ఈ ఇంటికి సంబంధించిన వ్యక్తుల అందరి మీద అధికారం చూపించాలి అనుకుంటే అసలు నువ్వు ఆఫీస్ వైపు చూడాల్సిన అవసరం కూడా లేదు మేఘన, do you understand అని సీరియస్గా చెప్పాడు. Thank you for listening and please like, share, comment and subscribe.